శుక్రవారం రోజు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డికి తమ కృతజ్ఞతా భావాన్ని చాటుతూ చవాన్ వేణు ఆధ్వర్యంలో హనుమకొండ చౌరస్తా వ్యాపార వర్గాల శ్రేణులు సిపి రెడ్ కాంప్లెక్స్ ఆవరణలో పూలతో అభిషేకం చేశారు. ఈ వేడుకల్లో వ్యాపారులు సిపి రెడ్డి కాంప్లెక్స్ అధ్యక్షులు తంగళ్లపల్లి గిరిధర్, బట్టల వ్యాపారస్తుల తరపున జమం జ్యోతిరాజ్, శ్రీను ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ తరపున అధ్యక్షులు లింగమూర్తి, పన్నాల ఆదిత్యమూర్తి, లక్కం రాజు, టైలర్ అసోసియేషన్ తరపున ఓంకార్, మరిన్ని వ్యాపార సంస్థల నేతలు ఉన్నారు. ఈ సందర్భంగా వ్యాపార వర్గాలు మాట్లాడుతూ గత పాలకుల అలసత్వం అని తెలిసి కూడా ఏ ఒక్కరోజు ప్రస్తావించని నాయకుడు రాజేందర్ రెడ్డి. పెద్దమోరి సమస్య పరిష్కరించాలని ఏ ఒక్కరు కూడా ఎమ్మెల్యే దృష్టికి ఎన్నికల ముందు తీసుకువెళ్లలేదు. సాకులు వెతుకులాడుకుని సమస్యలను పక్కన పెట్టి కాలయాపన చేసిన రాజకీయ నాయకులని ఎందరినో చూశాము. నయీం నగర్ బ్రిడ్జ్ నిర్మాణం కొరకు అన్యాయానికి గురైన స్థలాలను వెనక్కి తీసుకొచ్చిన ఏకైక నాయకుడు రాజేందర్ రెడ్డి. ఎన్నో ఏళ్లుగా వర్షాకాల వరదలలో కొట్టుమిట్టాడే చాలా ప్రాంతాలకు చరిత్రలో నిలిచిపోయే ఒక నూతన అధ్యయనాన్ని సృష్టించిన నేతకు ఈ సన్మానం చాలా చిన్నదని అన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన అనతి కాలంలోనే మహోత్తర అభివృద్ధి చేసిన ఏకైక నాయకుడని కొనియాడారు. రానున్న రోజుల్లో ఎమ్మెల్యే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి వాణిజ్య వ్యాపార వర్గాలకు, మహానగర ప్రజలకు మేలు చేయాలని ఆకాంక్షించారు.
నిజంగా అది హార్ట్ఫుల్. ఫస్ట్ వరదలు ఇప్పుడు ఎలక్షన్స్ అయిన ఈ కొద్ది టైంలోనే ఇంత స్పీడ్ అప్ వర్క్ చేయడం అనేది అది మీకే సాధ్యమైంది, వేరే వాళ్ళకి అది గాంధీ అది మీరు ఎలక్షన్స్ అయ్యి ఎన్ని రోజులైంది, మీరు వచ్చి డ్యూటీ సంబంధించిన అంత స్పీడ్ చేయడం అంటే అది మీకే సాధ్యమైంది అన్న.
మన సంగతి ఏంది మరి?
ఏదన్నా మనది కూడా మాట్లాడిన ఆల్రెడీ చెప్పిన అన్న, మన బ్రిడ్జ్ అన్న
శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావేదాత్ శోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం.
అన్న కిరణ్ అన్న thank you అన్న, thank you అన్న.
గిన్నొకటి గిన్నొకటి.
ఏదో మా తృప్తి కన్నా
అపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
మా వరంగల్ మునిగిపోకుండా కాపాడిన మీ నిజంగా మేము చాలా హ్యాపీ అన్న. ఈ పాటికి వరంగల్ మునిగిపోవాలి అక్కడ, అట్లాంటిది మీరు కాపాడినంటే కేవలం మీ వల్లనే అయింది.
చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. రాజాదిరాజాయ ప్రసన్న.
అందుకోసం